కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయం యహోవా దయాళుడు ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఆయన కృప నిత్యముండును యహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి పడమట నుండి ఉత్తరము నుండి దక్షిణము నుండియు నానా దేశముల నుండి ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదురుగాక వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి నివాసపురమేదియూ వారికి దొరకకపోయెను ఆకలిదప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను వారు కష్టకాలమందు యహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదులలో నుండి వారిని విడిపించెను వారొక నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించను ఆయన కృపను బట్టియు నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టియు వారు యుహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదురుగాక ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచియున్నాడు ఆకలి గునిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నాడు దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున బాధచేతను ఇనుపకట్ల చేతను బంధింపబడినవారై చీకటిలోనూ మరణాంధకారములోనూ నివాసము చేయువారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగజేశను వారు కూలియుండగా సహాయుడు లేకపోయెను కష్టకాలమందు వారు యహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించను వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించను ఆయన కృపను బట్టియూ నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురుగాక ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టియున్నాడు ఎనుప గడియలను విరుగొట్టియుడు బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకుందురు భోజన పదార్థములన్నీ వారి ప్రాణమునకు అసహ్యమగును వారు మరణ ద్వారములను సమీపించుదురు కష్టకాలమందు వారు యహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించను ఆయన తన వాక్కును పంపి వారిని బాగుచేశెను ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించను ఆయన కృపను బట్టియూ నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక వారు కృతజ్ఞతార్పణలు చెల్లించుదురుగాక ఉత్సాహధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురుగాక ఓడలెక్కి సముద్ర ప్రయాణము చేయువారు మహాజలముల మీద సంచరించుచూ వ్యాపారము చేయువారు యహోవా కార్యములను సముద్రములో ఆయన చేయు అద్భుతములను చూచిరి ఆయన సెలవీయగా తుఫాను పుట్టెను అది దాని తరంగములను పైకెత్తెను వారు ఆకాశము వరకు ఎక్కుచూ అగాధమునకు దిగుచూ నుండిరి శ్రమచేత వారి ప్రాణము కరిగిపోయెను మొత్తులైన వారి వలె వారు ముందుకు వెనుకకు దొర్లుచు ఇటూ అటూ తూలుచుండిరి వారు ఎటూ తోచకయుండిరి శ్రమకు తాళలేక వారు యహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను అవి నిమ్మళమైనవని వారు సంతోషించిరి వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను ఆయన కృపను బట్టియు నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టియూ వారు యహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురుగాక జన సమాజములో వారాయనను ఘనపరచుదురుగాక పెద్దల సభలో ఆయనను కీర్తించుదురుగాక దేశ నివాసుల చెడుతనమును బట్టి ఆయన నదులను అడవిగాను నీటి బుగ్గలను ఎండిన నేలగాను సత్తువ గల భూమిని చెవిటి పర్రగాను మార్చెను అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను ఆయన మార్చి వారు అచ్చట నివాసపురము ఏర్పరచుకునున్నట్లును పొలములలో విత్తనములు చల్లి ద్రాక్షాతోటలను నాటి వాటి వలన సస్యఫల సమృద్ధి పొందునట్లును ఆయన ఆకలి కొనిన వారిని అచ్చట కాపురముంచెను మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతానాభివృద్ధి చెందిరి ఆయన వారి పశువులను తగ్గిపోనీయలేదు వారు బాధ వలనను ఇబ్బంది వలనను దుఃఖము వలనను తగ్గిపోయినప్పుడు రాజులను తృణీకరించుచు త్రోవలేని ఎడారిలో వారిని తిరుగులాడజేయువాడు అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తెను వారి వంశమును మందవలే వృద్ధి చేసెను యథార్థవంతులు దాన్ని చూచి సంతోషించుదురు మోసగాండ్రందరూ మౌనముగా నుందురు బుద్ధిమంతుడైన వాడు ఈ విషయములను ఆలోచించును యహోవా కృపాతిశయములను జనులు Para o